హలో! అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని ఎప్పుడు కోరుకుంటా ఉంటా. సో, ఈరోజు నాకు చాలా బాధగా ఉంది. అది అసలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అనుకోకుండా ఒక అన్న పరిచయం అయ్యిండు. ఆ అన్నకు ఆల్రెడీ మ్యారేజ్ అంట. పెళ్ళయింది. సో, పెళ్ళైతే ఆయన కొంచెం కష్టాలు కష్టాలు అన్నాక ఎవరికి ఉండకుండా ఉంటాయి? అందరికి ఉంటాయి. కానీ అందరికన్నా ఎక్కువగా ఉన్నాయి. అదేంటంటే ఆల్రెడీ మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయితే ఇద్దరు పిల్లలు. అమ్మాయిలే. అబ్బాయిలు కావాలంటే ఎక్కడెక్కడో చెప్పారంట. అమ్మాయిలు అంటే అమ్మాయిలు పుట్ అమ్మాయిలే పుడతారు. అబ్బాయిలు పుట్టరు. ఇంటి వారసుడు ఆమె కడుపు నుంచి రారు. వేరే మళ్ళా మ్యారేజ్ చేసుకోండి అని చెప్పారంట. అన్నయ్య ఉండేసి పెళ్ళుంటే ఆహ్, ఇంకొకటి ఎందుకులే ఒకరినే పోషించలేకపోతున్నాను కదా! అందు గురించి పెళ్ళొద్దులే ఇద్దరు అమ్మాయిలు చాలులే అని అనుకున్నా. ఇప్పుడు ప్రస్తుతం భార్య డెలివరీ ఎళ్ళిపోయిందంట. డెలివరీ పోతే ఆ అన్న మార్నింగ్ నేను కాల్ మాట్లాడాను. కాల్ మాట్లాడితే అన్న ఉండేసి బాగున్నారా అన్న అంటే, "ఆ! బాగున్నామన్నాడు. ఆహ్, ఫ్యామిలీ అందరు బాగున్నారా అంటే, "ఆ! అందరూ బాగున్నారమ్మా" అంటే, ఓకే. అంటే ఇంకా ప్రాబ్లమ్స్ అందరూ ఏదేదో చెప్తుంటారు. అలా చెప్తా చెప్తా అన్న ఉండేసి నాకు ఇద్దరు అమ్మాయిలమ్మ అంటే బాబు కావాలి, బాబు ఉండింటే బాగుండేది కదా! అంటే, ఎందుకన్నా బాబు చాలా చోట్ల మోసాలు జరుగుతున్నాయి అని చెప్పా. చెప్తే ఆహ్, ఏదో ఉంటే బాగుండేది కదమ్మా అని అన్నాడు. సరేలే అని అనుకున్నా. అనుకున్నాక ఆహ్, ఏదో టాపిక్ తీస్తా ఉంటే నేనుండేసి ఇద్దరు భార్యల్ని పోషించగలవా అని అడిగితే, అంటే కాబట్టి పెళ్లి మీదే నా ఆశలు వదిలేసుకున్నానమ్మా. కొడుకు ఉన్నా లేకపోయినా ఒకటేలే. బట్ భార్యతో మంచిగుంటే చాలా అనుకుంటున్నా. బట్ నా భార్య కూడా మంచిగా లేదు అని అన్నాడు. ఆ! అంటే అందరూ అలాగే ఉంటారు కదా! ఆహ్, అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్దంటే అలా ఇలా లేదండి. చాలా నరకం తింటుండా అన్న. నేను ఇప్పుడే ఫోన్ మళ్ళా మాట్లాడాను. మార్నింగ్ మాట్లాడాను. అన్న బాధపడకండి. బాధ ఉన్నప్పుడు నాకు కాల్ చేయి నేను మాట్లాడతా అని చెప్పా. కానీ ఇప్పుడు పడుకున్నా నేను ప్రస్తుతం. పడుకొనుంటే ఆ అన్న ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఆహ్, అమ్మ ఇప్పుడు నా భార్య వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని చేసింది అని అన్నాడు. అవునా? ఆహ్, ఏమన్నది అంటే, ఫోన్ చేయగానే సచ్చావా? బతికావా? అని అన్నది. నువ్వు పోయి సావు సావు పోరా! నువ్వు సస్తే నాకు పింఛనొస్తది. పింఛన్‌తో అన్నా నేను తి పింఛనన్నా తింటాను. నువ్వు ఉండి ఏం లాభం? నాకొద్దు నువ్వు సావు పోరా అంటుంది. ఆ! ఓకే అన్నది. కానీ ఇప్పుడుకి ఐదు నెలలు అయిపోయిందంట. ఆరో నెల నడుస్తుందంట. ఇప్పుడు దాకైనా తిన్నావా? ఉన్నావా? ఎలా ఉన్నావా? అని కూడా ఆహ్, వాళ్ళ ఆవిడ ఫోన్ చెయ్యలేదంట. మనమైతే చూడలేదు. కానీ ఇదొక రకంగా నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన సొంత చెల్లిలాగా ఎవరు ఓదార్చే వాళ్ళు లేక వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా దూరం పెట్టేశారంట మ్యారేజ్ అయినాక. ఆహ్, నీ నీ ఇష్టం, నీ పెళ్ళాం పిల్లల ఇష్టం అని వాళ్ళ అమ్మ వాళ్ళు దూరం పెట్టేశారంట. వాళ్ళ అమ్మ వాళ్ళు బానే కష్టపడుతున్నారంట. బట్ ఆవిడ కూడా మంచిగా లేదంట. ఇప్పుడు ఆమె డెలివరీకెళ్ళిపోయిందంట. ఆరు నెలలు అవుతుందంట. ఐదు నెలలు అయిపోయిందంట. అప్పటినుంచి కాల్ చేయలేదంట. ఇప్పుడు కాల్ చేసి సచ్చావా? బతికావా? సావు పో అనేసి అన్నదంట. కానీ మనం బతికుండి ఇంకేం లాభమండి? పెళ్ళైనాక భర్తే సర్వస్వం కదా! ఇప్పుడు భర్త మంచిగా చూసుకోకపోతే ఓకే, ఆయన మీద కోపం ఉండొచ్చు. కింద పడితే కాలికి మట్టి అంటుతదనేలా అంత ప్రేమతో చూస్తాడంట. అలాంటి వాళ్ళు ఎక్కడ దొరుకుతారు చెప్పు? ఫ్యూచర్‌లో ఎవరికి మంచి భర్త దొరకడండి. దొరికితే అది వాళ్ళ అదృష్టం. మీరు అసలు ఎందుకు ఇలా చేసినా ఈ ఆడవాళ్ళకి కొంచెమైనా తెలుస్తుందా? భర్త తప్పు చేశాడంటే ఓకే, ఒక అర్థం ఉంటది. అది ఎందుకంటే ఆడు అల్లరి పనులు చేసి అది ఇది చేస్తా ఉంటాడు. ఏదో అలా అనుకుంటాం. కానీ భార్యలు కూడా, ఆడవాళ్ళు కూడా తప్పు చేయడం ఏంటి నాకు అర్థం కాదు. మనం ఒకటి చెప్పగలను, భర్త మంచిగా చూసుకుంటే వాడి గుండెల్లో మనకు ఎప్పుడో గూడుంటది. అర్థమైందా? భర్త మంచోడైతే. కానీ ఎంతో మందికి అయినా కూడా మంచివాడు భర్త దొరకడండి. నా చెల్లి ఆల్రెడీ బాధపడుతుంది. అది నేను చూస్తున్నా కాబట్టి చెప్తున్నా. అలాంటిది అంత మంచి భర్తని నీకేం పోయే కాలం వచ్చిందమ్మా? అసలు అంత మనిషిని అలా బాధ పెట్టడానికి. సో, వాట్సాప్‌కి కూడా ఫోటోలు పంపాడు. పంపితే ఆ వాట్సాప్‌లో కూడా అన్నం చూస్తుంటే ఇరవై ఐదు కూడా లేదు ఏజు. అంత చిన్న వయసు. ఇద్దరు పిల్లలు. ఓకే. హ్మ్. చిన్న వయసంటే మరి చిన్న వయసని గాదు. ఇరవై ఐదు సంవత్సరాలు. అలాంటోడు ఇంకా చిన్నవాడితోని సమానం గదా! పెళ్ళయినాక భార్య, భర్త ఒక ఫ్యూచర్ అలా, అలా, అలా నడిచిపోతా ఉంటది. అలాంటిది మీరు భర్తని ఇంత మోసం చేస్తే, ఆ భర్త మరొకరిని ఆశపడడని గ్యారంటీ ఏముంది? ఇప్పుడు నా బాధేంటంటే ఆ అన్నకు న్యాయ న్యాయం చేయాలి. ఏం ఏం చేయగలం చెప్పండి? కాబట్టి మీరందరూ నాకు సపోర్ట్ చేసి, ఎవరైనా ఆయన ఊరికి దగ్గరగా ఉంటే ఆమె కొంచెం బుద్ధి చెప్పినా, అసలు మా ఊరికి దగ్గరుంటే నేనే పోయేదాన్ని. ఆమె నన్ను నన్ను నాలుగు మాటలు అని రెండు దెబ్బలు కొట్టినా పర్వాలేదు. నేనే ఎళ్లి ఆమెను నిలదీసేదాన్ని. నువ్వు మనిషివేనా? అసలు ఇంత మంచి వాడిని ఎందుకు, ఎందుకు వదులుకుంటున్నావు అనేసి. అలాంటిది నాకు బా ఆ అన్నని చూస్తుంటే బాధేస్తుంది. ఏడుపొచ్చేస్తుంది. అన్న కన్నా ముందు నాకే ఏడుపొస్తుంది. మార్నింగ్ ఆయన గురించి వింటా ఉంటే బాధేసి మా అమ్మకు, అమ్మ ఇలా అని చెప్తే మా అమ్మ కూడా బాధపడింది. సో, మా అమ్మ కూడా ఏమన్నది, ఇంటికొచ్చాక నేను ఒక వీడియో తీస్తా అన్నది. చాలా సంతోషపడ్డా. ఎందుకంటే నలుగురిని చూసి మా అమ్మ వీడియో తీయడం చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. కానీ హ్మ్.
ఆహ్, ఓకే అనుకుని ఆ అన్న టాపిక్ చెప్పగానే మా అమ్మ కూడా బాధపడేసింది. మనకు కొడుకులు లేక బాధపడుతున్నాం కదా! అలాంటిది కొడుకుండి ఆ తల్లి కూడా దగ్గర తీసుకోవట్లేదు. ఇప్పుడు భార్య మంచిది అనుకుంటే భార్య అలాంటిది. ఇద్దరు పిల్లలతో ఏదో సర్దుకుపోదాం, అలాగే బతికేద్దాం, ఉన్న వాళ్ళే కొడుకులు, కూతుళ్ళు అనేసి అనుకున్నారు. అలా అన్ని విధాలుగా ఆలోచించిన ఆ మనిషిని బాధ పెట్టడానికి ఆమెకు మనసు ఎలాంటిది, ఆమె మనసు ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉందో అర్థం కావట్లేదు. అసలు వాళ్ళ మనం చూడలేదు కానీ నా దగ్గర ఉండుంటే పడా పడా నాలుగు దెబ్బలు కొట్టేదాన్ని. ఎందుకంటే అలాంటి మంచి మనిషిని ఎలా ఆమె ఆ మాటలు అనగలుగుతుంది? ఏమొస్తది భర్త చస్తే?